ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి ఆబ్దికం కూరలు మొన్న ఒక పార్ట్ వన్ పెట్టాను. ఇప్పుడు అదే రెండో భాగాన్ని మరి ఏమేం కూరలు వండొచ్చో దానిని ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలోకి చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఏ ఏం కూరలు ఇప్పుడు చూపిస్తున్నాను అనేటువంటి దానిని మీకు చెప్తాను. చెప్పి దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏమిటనేది కూడా చక్కగా వివరిస్తానండి. అయితే మొన్న నాలుగు కూరలు మీకు పెట్టాను. ఏమిటి పెట్టాను? అరటికాయ ఆవకూర పెట్టానండి. అయితే ఆవకూర ఇంకొకటి పనసపొట్టు రోజుల్లో ఆవ పెట్టే వండుతాం కాబట్టి అరటికాయని చిన్న బెల్ల పెసరేసి వండుతామండి. ఆ కూరని ఇప్పుడు చూపిస్తాను ఈ అరటికాయ ఒక్క కాయతోటి. అర్థమైందండి? చాలా పెద్ద కాయ, ఈ ఒక్క కాయే నలుగురు దాకా తినేసేటువంటి కాయలా ఉంది. ఇక ఇది రెండోదండి, పావు కిలో బీరకాయలు అనమాట. ఈ కూరని చూపిస్తానండి. ఈ కూరకి చూపించే పదార్థాలని మీరు ఎంత కూర వండుకుంటారో దాన్ని రెట్టింపు చేసుకుంటూ వెళితే చక్కగా సరిపడుతుందండి. ఇక మూడోదండి చిక్కుడుకాయలు, ఇవి కూడా పావు కిలో. దీన్ని పులుసు బెల్లం పెట్టి కూర ఇందులో వండి చూపిస్తున్నాను. ఇక తోటకూర అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది, అలాగే వండుతాం కాబట్టి తోటకూర అనేటువంటి దానిని ఇంకా చూపించట్లేదు. ఈ మూడు కూరలని ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇదిగోనండి అరటికాయ అంతా తరిగేద్దాం అనుకున్నాను, తరగలేదు, సగం ముక్కే తరుక్కున్నాను. ఇన్ని ముక్కలు అయిందండి. అయితే ఇంత కూర వచ్చేస్తుంది, పట్టెడు కూర అవుతుంది. మీకు సగం ముక్కల కో కాయకి ఉండేటువంటి రసవర్గాన్ని చెప్తాను. అప్పుడు మీరు కాయ అవుతే కాయ, రెండు రెండు కాయలైనా కాయన్నరైనా తరుక్కున్నాడప్పుడు దీనికి రెట్టింపు చేసుకుంటూ వండుకుంటే సరిపడుతుందండి. అయితే నేను ఇప్పుడు ఈ అరటికాయని ముక్కలు చేసేసాను కదా, ఒక గ్లాసు నీళ్ళు పోస్తాను. ఆ అరటికాయకి చింతపండు ఎంత కావాలంటే అండి, ఇదిగో అరటికాయకి ఎక్కువ చింతపండు ఏమీ పట్టదు, ఈ చింతపండు రసం తీసుకుంటే సరిపడుతుందండి. ఈ చింతపండు రసం తీసుకున్నాక ఇది పోపులోకి రెండు పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ ఉప్పు తీసుకున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. అయితే ఇందులోకి ఈ ఈ ఉప్పు ఇప్పుడు ఈ చింతపండు ఈ అరటికాయ కూరకని చెప్పానండి. అలాగే ఈ చింతపండు అండి చిక్కుడుకాయ కూరకనమాట. చి అరటికాయ బెల్లం పిసరేస్తా ఉన్నాం కదా, ఈ బెల్లం వేస్తే సౌరుచి వస్తుందని. ఇంత బెల్లం వద్దండి అనుకునేవాళ్ళు ఇగో ఈ బెల్లం ముక్కైనా వేసుకోండి. అర్థమైంది కదా మీకు నేను చెప్పింది. ఇది సగం కాయ ముక్కలదే చూపిస్తున్నానండోయ్, మీరు చూద్దరు కానీ. నేనైతే ఈ బెల్లం ముక్క కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం తీసేసుకుని ఇందులోకి పోసేసి కుక్కర్ మూత పెట్టేసి మీకు చూపిస్తానండి. అదే మూత పెట్టేటప్పుడు చూపిస్తాను.
ఇదిగోండి మీకు చూపించిన చింతపండుది ఇలాగ రసం తీసుకున్నాను. చూసారా? ఇక ఇప్పుడు ఈ రసం తీసుకుంటే ఎంత ఉందో మీకు అవగాహన వస్తుంది. అంటే చిన్న నిమ్మకాయ అంతది ఇలా రసం తీసుకున్నాను. అయితే మనం మూడు కూరలకి కలిపి ఇలా తీసుకున్నది అంతా కలిపేసి నానబెట్టుకుని రసం తీసుకుని పోసుకోవచ్చండి. మీకు అర్థం అవ్వడం కోసమని ఇప్పుడు నేను ఇదిగో బాగా నలిపాను, రసం వచ్చేసింది. ఈ పక్కన ఇది పెట్టేసి ఇందులోకి పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ రసాన్ని అంతటిని ఇలా పోసాను. చూసారా ఒకసారి? ఇదిగో ఇప్పుడు ఇది కుక్కర్ మూత పెట్టేస్తాను. అన్నీ వేసేసాను. ఇంకా పోపుకి కారానికి తర్వాత చూద్దాం. మూత పెట్టేసి మూడు విజిల్స్ రానేసి కట్టేస్తానండి. ఇదిగోండి బీరకాయలు, పావు కిలో బీరకాయలు తరిగేసాను. ఇన్ని ముక్కలు వచ్చింది. ఈ ముక్కలకి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే అండి, మరి చిక్కుడుకాయది కూడా నానపెట్టేశాను కదా, దీనికి పులప అనేది ఎక్కువ పట్టదు. ఇదిగో చూడండి, నేను ఇదిగో నీళ్ళు కూడా ఎక్కువ పోయక్కర్లేదు. ఈ రసాన్ని చాలు, ఇంకా ఎక్కువ పులప అయితే బాగుండదు. చూశారు కదండి. ఇలా పిండేసుకుని ఈ రసాన్ని ఇంకో కూరకి, అదే చిక్కుడుకాయ కూరకి ఉపయోగిస్తాను. చిక్కుడుకాయ కూరకు పిండేటప్పుడు చూద్దాం. అయితే ఇందులోకి ఉప్పు కూడా ఎక్కువ పట్టదు. పసుపు ఉప్పు తక్కువ, ఒక హాఫ్ స్పూన్ ఉంది. ఇదిగో చూసారా, కనపడిందా మీకు? ఇదిగో ఈ పసుపు ఉప్పు కూడా వేసేస్తున్నాను ఎక్కువ, ఎందుకంటే అండి ఇంకో కొంచెం ఎక్కువ వేసుకుంటే దాంట్లోంచి తీయలేం కదా, కొంచెం ఎలానో ఉప్పు పడింది కాబట్టి తక్కువ అయితే ఒక పిసరు కలుపుకోవచ్చు, కొంచెం తక్కువే తింటున్నారు కాబట్టి. అయితే ఇప్పుడు ఇలా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి అనుకోండి, ఈ పొయ్యి మీదకి పెట్టేసి చక్కగా ఐదు పది నిమిషాల్లో మంచిగా మగ్గిపోతుంది. తర్వాత కూర పోపు అనేది పెట్టచ్చు. ఇప్పుడు ఇది మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత కట్టేసిన తర్వాత ఈ కుక్కర్లోకి చిక్కుడుకాయ కూరని చూపిస్తానండి. ఇదిగో చూడండి, అరటికాయ కూర చక్కగా ఉడికిపోయింది. నేను పోసుకుని చూసారా ముక్కలు. ఇప్పుడు ఇంత కూర వచ్చిందండి. మరి ఈ ఇద్దరు మనుషులు మీకు చూపిస్తున్నది సగం కాయది. ఇప్పుడు బ్రాహ్మణులది నాలుగు కూరల మీద ఒక కాయ వస్తే సరిపడుతుంది అనుకుంటే మీరు చూడండి, ఇంకో అంతా వేసేసాం కదా. ఇప్పుడు ఇది ఇలా ఇనిపేసుకుని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. అయితే ఇది ఒక్కసారి ఇలా కడిగేసి ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసేసి మీకు అన్ని ఉప్పు పసుపు బెల్లం అన్నీ వేసేసి చూపిస్తాండి. ఈ పక్క పొయ్యి మీద కూడా బీరకాయ ఉడికిపోయింది, చూపించమ్మా. అదిగో బీరకాయ ఉడికిపోయిందండి. దీంట్లో కారం వే కారం అయితే ఇప్పుడు దీనికి కూడా పోపు అనేది పెట్టేది చూపిస్తాను. ఇది కట్టేస్తున్నాను. ఇప్పుడు రెండు కూరలకి ఒక కూర బేసన్లో తీసేసుకుని, అయితే మొన్న మీకు వీడియోలో చూపించాను మిరపకాయలు వేయించుకునేది. అది తదిన నాడు మళ్ళీ అలాగే మిరపకాయలు వేయించుకుని ఇలా గుండ తయారు చేసుకుని ఉంచుకోవాలి. అయితే ఇప్పుడు ఈ గుండలోకి ఇగోండి, ఈ కూరకి ఎంత కారం పడుతుందంటే ఇగో అంజాయింపుగా ఇగో ఇలాగా మీకు ఇంకా చెంచా కొలతలు అవుతాయి కనుకను ఇగో ఈ చెంచాలో ఇగో ఇంత చూశారు కదండి. ఉప్పు కూడా నేను దీంట్లోకి సగానికి వేసినట్టుగా మీరు గ్రహించండి, తక్కువ అయితే పర్వాలేదు. ఇప్పుడు దీనికి ఈ కారం చాలు, ఎందుకంటే ఇందులోకి రెండు పోపులోకి రెండు పచ్చిమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు పోపు పెడతాను.
అర్థమైందండి? ఆ పోపు వేయించి మీకు ఈ కూర అందులోకి వేసి చూపిస్తాను. ఈ కూరని పక్కన పెట్టేద్దామని. ఇప్పుడు అలాగే బీరకాయ కూర కూడా, ఇంకా బీరకాయ కూరకి పచ్చిమిరపకాయలు అనేది ఉండదు కాబట్టి ఈ కారమే వేసుకోవాలి. ఈ కారం ఇంకో ఇలాగా చెంచాడు నిండా వేసేసాను. వేసేసి ఒకసారి మనం ఇలాగా కలిపేసుకుందాం. అంటే బీరకాయ కూడా ఎక్కువ కారం పట్టదు, సమానమైన కారం పడుతుంది. ఇప్పుడు ఈ ముక్కలు మెత్తబడిపోయింది కాబట్టి చక్కగా పోపు పెట్టాక కొంచెం నీరున్నా ఎగిరిపోతుంది. అప్పుడు ఎగిరిచేస్తే ఈ బీరకాయ కూర అనేటువంటిది కూడా తయారైపోతుంది. పోపు అనేది పెట్టేసి బీరకాయకి వేసేసి ఎగరిచేసి బేసన్లోకి తీసాక చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ కుక్కర్ని కడిగేసి ఈ చిక్కుడుకాయ ముక్కలు అది వేసేసి ఈ చింతపండు రసం పోసింది, బెల్లం ఉప్పు వేసింది చూపిస్తానండి. ఇదిగోండి చిక్కుడు కాయ ముక్కలు అవి కడిగేసుకున్నదేను ఇందులోకి వేసేసాను. ఇప్పుడు చూసారు కదా, వేసేసిన తర్వాత చిక్కుడుకాయ పులుసు బెల్లం పెట్టి కూర అంటే ఈ బెల్లం అంతా తప్పనిసరిగా ఉండాలి. ఈ బెల్లాన్ని ఇలా వేసేసుకున్నాను. ఈ ఉప్పు అనేటువంటిది మీకు కొలత చూపించాలి కాబట్టి ఇదిగోండి ఈ చెంచాడు ఉప్పు ఉంది. చూసారు కదా, పసుపు చెంచాడు ఉప్పు అది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు చింతపండు ఇలా నానబెట్టుకున్నది ఉంది. చూసారండి, ఇలా నానబెట్టుకున్నది ఉంది, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇగో ఈ రసాన్ని మీకు ఇలాగ పోసి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇగో ఈ పులపైతే కరెక్ట్గా సరిపడుతుందండి. ఇది ఇంకో దానికి దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇలాగ వేసేసాం కదా, ఒక్క పురుషుని నీళ్ళు మళ్ళీ ఇందులోనే పోసేసుకుంటున్నాను నేను. ఇదిగో ఇలా పోసేసాం కదండి. ఈ నీళ్ళను కూడా ఇంగో ఇలా వేసేసాను. వేసేసి ఇప్పుడు ఇలా ఇలా అనేసి దీన్ని మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చేసి కట్టేసి మూత తీసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి చిన్న మూకుట్లోకి నిండా మూడు చెంచాలు మినప్పప్పు వేసానండి. అలాగే ఒక చెంచాడు నిండా జీలకర్ర వేసాను, ఒక అర చెంచాడు ఆవాలు వేసాను. ఆవాలు చిటపటమంటూ ఉన్నప్పుడు కట్టేసుకుంటే చక్క పోపు అనేది వేగుతుంది. అయితే ఈ పోపుని ఈ మూడు కూరల్లోకి సర్దేశాకండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఒకసారి ఈ మూకుట్లోకి వేసేసి వడలు చేసుకున్నాక ఈ కూర అందులోకి వేసేస్తాను. ఈ కూర ఆల్రెడీ చక్కగా ఉడికిపోయిందని నేను చూపించిన రసానికి మాడిపోకుండా చక్కగా వచ్చేసింది. అప్పుడైతే ఈ చెంచాడు నిండా మీకు నేను కారపొడి ఉంటుంది, ఇగో ఇది ఇంకో ఈ చెంచాడు నిండా ఉందన్నమాట అండి. ఒక పిసరు అయితే పులప కూర కాబట్టి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇగో ఇలా వేసేసాను. ఇలా వేసేసాక ఇంకొకసారి ఇలా పొయ్యి మీద పెట్టేసి ఏం చేస్తా అంటే బేసన్లోకి తీసేస్తాను. తీసేసిన తర్వాత మీరు చూద్దరు కానీ ఇగో ఈ పోపు వేగిన తర్వాత ఇలాగా ఇందులోకి వేసేసాక ఒక్క నిమిషంలో పొయ్యి మీద పెట్టేసి బేసన్లో. అలాగే ఈ కూర కూడా చూడండి చక్కగా వచ్చేసింది. ఈ కూరను కూడా ఇలా చూపిస్తున్నాను ఇక్కడ ఎక్కడ ఈ ఈ కూర కూడా ఎగిరిపోయింది కాబట్టి ఒకసారి పోపు వేసేసి ఆ పోపు అంటడానికి ఒక్క నిమిషం ఉంచేసి బేసన్లోకి తీసేస్తాను. అర్థమైంది కదండి. మూడు కూరలు రెడీ అయ్యాక చూపిస్తానండి.
ఇగో చూడండి, ఆవాలు చిటపటమంటోంది. పోపు ఒక్క నిమిషం ఇంకొక నిమిషం కనుక వేగితే మన ఈ పోపుని మూడు ఇలాగే ఉంచేసి నేను చూపిస్తాను మీకు. ఇగో కనపడిందండి, పోపు వేగింది కదండి, ఇగో ఎర్రగా వచ్చింది కదా, ఆవాలు కూడా చిటపటలాడుతుంది. అయితే స్టవ్ బంద్ చేసేసి ఇగో ఇప్పుడు ఈ నూనెతోటి ఇగోండి ఈ చిక్కుడుకాయ కూరలోకి ఇలా వేసాను. చియ్యి మంది చూశారు కదా, ఇంకో రెండు చెంచాలు ఇలా వేసేసాను. అదిగోండి. ఇక అలాగే బీరకాయ కూరలో కూడా అదిగోండి. ఇప్పుడు ఇగో రెండు చెంచాలు బీరకాయ కూరలోకి వేసేసాను. మీ మిగతాది ఏం చేస్తానంటే అండి, ఇగో అరటికాయ కూరలోకి వేసేసి ఇలాగా ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసి ఒక్క నిమిషం వేసానా లేదా, అందులోకి మూడు చెంచాలు నూనె వేసానని చెప్పాను కదండి. ఇందులోకి ఈ పచ్చిమిరపకాయ ముక్కలకి ఒక అర చెంచాడు ఇలా వేస్తే చాలు. వేసేసి ఒక్క నిమిషం వడలు చేసి కట్టేసి అందులో కలిపేసుకుంటే సరిపడుతుందండి. ఇగో స్టవ్ వెలిగించాను. ఇంకో ఈ కూర చూడండి, ఒక బేసన్లోకి తీస్తే మీకు తెలుస్తుంది. అంటే ఇంకా ఇగర్చుకోవాలంటే నీళ్ళు చుక్కుంటే ఇగర్చాలండి. నీళ్ళు అన్నది అస్సలు లేదు కాబట్టి, పోపే కాబట్టి కటకటలాడుతుంది కాబట్టి ఇలాగా వేసేస్తుంది. చూసారా, ఇగోండి. మరి తద్దినం కూరల్లో మూడు రకాలది మీకు చూపించాను. తోటకూరది ఒకటి అవుతుంది కాబట్టి నాలుగు అవుతుంది అదనమాట అండి. ఇది తీసేసాక ఆ బీరకాయ కూర కూడా బేసన్లోకి తీసేస్తాను. తీసేసాక మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, బీరకాయ కూర ఇలా వచ్చింది. నీరైనా ఉందా? లేదు, చక్కగా వచ్చేసింది. ఈ బీరకాయ కూర పావు కిలోకి ఇంత వచ్చింది. పావు కిలో ఐటెం అదే పావు కిలో కాయలకి మీకు చెప్పిన ర రసవర్గాన్ని సరిగ్గా సరిపడుతుందండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మొన్న నాలుగు కూరలు చూపించాను కదండి, అది ఆ రాత్రి సాయంకాలం వేసి తినవేళ చంద్రగ్రహణాన్ని కూడా నాలుగు గంటలకు తినేసేయటం జరిగింది. ఇంకా మరుసటి రోజు దాకా ఏమీ తినలేదు, మంచినీళ్ళు చొక్కు కూడా తాలేదు. అయితే అప్పుడు వేసుకున్న ఆ పచ్చళ్ళు ఆ కూరలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపడిందండి. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదండి. చాలా సూపర్ టేస్ట్ తోటి వచ్చింది. అంటే ఆ విధంగానే ఇప్పుడు ఈ కూరలు కూడా చెప్పాను కాబట్టి ఇంకో ఒక అరటికాయ సగానికి కాయకి ఇంత కూర వచ్చింది. అర్థమైంది కదండి. నేను సగం కాయకి రసవర్గం చెప్పాను కాబట్టి ఇలాంటి పూర్తి కాయ వేసుకున్నప్పుడు దీనికి ఇంత కూర వచ్చేస్తుంది. అది మీరు చూసుకొని రసవర్గాలను పెంచుకొని కూర వండుకుంటే మధురాతి మధురంగా ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ రెండు కూరలు అర్థమైంది కదండి. ఇక ఇది మూడో కూర చిక్కుడుకాయ పులుసు బెల్లం పెట్టి కూర అండి. ఇగో చూశారు కదా, మన కాకరకాయ పులుసు బెల్లం పెట్టి కూర ఎలా వచ్చిందో దానికంటే కొంచెం తగ్గించాను. అది కాకరకాయ కాబట్టి, ఇది చిక్కుడుకాయ కాబట్టి ఇంతే ఉంది. చాలా చక్కగా వచ్చేస్తుంది. మన రుచులు అనేది చూడము, అందుకోసం విస్తర వడ్డంలో ఆఖరిని ఉప్పు దాని దాని పక్కగా పెరుగు బెల్ల అనేది వేసి మనం వాళ్ళకి వడ్డన అనేది జరుగుతుందని, అంటే తక్కువ అయితే కలుపుకుంటారని అర్థమైంది కదండి. తోటకూర కామన్ కాబట్టి ఇంక మీకు చూపించలేదు.
ఇది ఎందుకు చూపించానంటే అరటికాయ ఆవు పెడితే మిగతా మూడు కూరలు కూడా మామూలుగా వండుతాను. వేరేది ఆవు పెట్టి కూర వండితే కనుకను అరటికాయ ఇలా వండుతాం. అరటికాయ తోటకూర అనేటువంటిది తప్పనిసరి అనమాట. అలాగే పచ్చళ్ళలో కూడా ఏం పచ్చళ్ళు చేసేప్పుడు రెండో పార్టులో మీకు మరలా వివరిస్తాను. మరి అర్థమైంది కదండి ఆబ్దికం కూరలు. మరి మీరందరూ కూడా ఈ కూరలు ఆబ్దికానికి పెట్టుకున్నప్పుడు పెట్టుకోవడానికి కావలసినప్పుడు చూసుకుంటూ ఉంటారు. అలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, నన్ను ఉత్సాహపరుస్తూ ఉంచండి. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ అనేది కూడా చెయ్యండి అనమాట. ఇక మరి ఒక ఉంటానే అండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.